4 ఏళ్లలో 4366 మెడికల్ సీట్లు. నీట్ కోచింగ్ లో నెంబర్ 1 శ్రీ గోస్లైట్. శ్రీరామనవమి శుభాకాంక్షలు.
అలాగే ఇందాక మా శ్రీనివాస్ గారి గురించి, బుచ్చిబాబు గురించి, మేము చేసే సహాయం గురించి చెప్పాం. కానీ అసలు ప్రోడక్ట్ రావాలంటే ఇక్కడి నుంచే రావాలి. ఇక్కడి నుంచి వచ్చే ప్రోడక్ట్ రావాలంటే మా Yarlagadda Venkata Rao నాకు అత్యంత ఆప్తులు. వెంకట్రావు గారి సహకారం అన్ని రకాలుగా చాలా అవసరం. ఎక్కడైనా ఫ్యాక్టరీ పెట్టాలంటే మరి చాలా మంది అంటూ ఉంటారు ఎమ్మెల్యేల గోల కొంచెం ఎక్కువగా ఉంటుందని. కానీ వెంకట్రావు ఈయన ఎమ్మెల్యేగా ఉన్న చోట కృష్ణరాజు గారు ఫ్యాక్టరీ పెట్టడం, you are in safe hand sir. మీకు ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా చేదోడు వాదోడుగా మా వెంకట్రావు మీకు ఉంటారని చెప్పి ఆయన తరఫున నేనే మీకు అభయమిస్తున్నా. ఎందుకంటే నాయకుడి సహకారం చాలా అవసరం. ఎందుకంటే గతంలో కొంతమంది నాయకులు చూసాం, they can either make or they can break. So కాబట్టి ఒక మంచి నాయకుడు ఉన్న చోట మీ ప్లాంట్ రావటం, రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా బ్రహ్మాండంగా ఉంది.